Welcome to MASS T V. Telugu నేలపై కమ్యూనిస్టు ఉద్యమ తొలి పూర్తికాలం కార్యకర్త కామ్రేడ్ నండూరి ప్రసాదరావు అని పలువురు వ్యక్తులు పేర్కొన్నారు. తెలుగు నేలపై కమ్యూనిస్టు ఉద్యమ తొలి పూర్తికాలం కార్యకర్త కామ్రేడ్ నండూరి ప్రసాదరావు బహుముఖ ప్రజ్ఞాశాలి అని సిపిఎం జిల్లా సీనియర్ నేత దువ్వ శేషుబాబ్జీ పేర్కొన్నారు. కాకినాడ సుందరయ్య భవన్లో సిపిఎం నగర కమిటీ ఆధ్వర్యంలో నండూరి ప్రసాదరావు ఇరవై మూడవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు. ముందుగా సిపిఎం జిల్లా కన్వీనర్ ఎం రాజశేఖర్, జిల్లా కమిటీ సభ్యులు దువ్వ శేషబాబ్జీ, మహిళా నేతలు సిహెచ్ రమణి, సిహెచ్ వేణులు నండూరి ప్రసాదరావు చిత్రపటానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు. ఈ
కాదు కాదండి,
అమ్మా
ఎమ్మెల్సీదండి ఐదో తారీఖు వరకు.
ఎలా పట్టుకో అంతే వెళ్ళొచ్చేస్తాను నేను.
ప్రసాద్ గారా? ఆయన మాట్లాడితే చివరిలో ఈ అనుమానం ఉంది కాబట్టి మాట్లాడు.
ఆయనతో చేతి నుంచి తక్కువ ఏదో చూడడం చేయడం రావడం తప్ప అది ఎలాగో ఎందుకంటే రిపోర్టు గుడికి రావాలి.
సరేనండి, అలాగే అలాగే.
నండూరి ప్రసాదరావు గారి వర్ధంతి ఈ రోజుని. ఆయన ఆంధ్ర రాష్ట్ర సిఐటియుకి founder general secretary. C P M party ఏర్పడినప్పుడు తొట్టతొలి సెంట్రల్ కమిటీలో సభ్యుడైన జీవితం చివరి వరకు సెంట్రల్ కమిటీలో ఉండి పనిచేశారు. ఒక జమీందారీ కుటుంబం నుంచి వచ్చి స్వతంత్రోద్యమంలో పాల్గొన్నారు. తన వాటాకు వచ్చినటువంటి యావదాస్తిని కూడా కమ్యూనిస్ట్ పార్టీకి రాసి ఇచ్చేసేసి తను పార్టీలో పూర్తికాలం కార్యకర్తగా పనిచేశారు. కొంతకాలం ఎమ్మెల్సీగా చేశారు, మరి కొంతకాలం రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. ఆయన ఆయన ఆంధ్ర రాష్ట్రంలో ఎన్జిఓలు సమ్మె చేసినప్పుడు ఆ సమ్మెని జాగ్రత్తగా గైడ్ చేసి వాళ్ళకి రావాల్సిన వచ్చేటట్టు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావుతో మాట్లాడి అంతా కూడా జాగ్రత్తగా పరిష్కారం చేశారు. తూర్పుగోదావరి జిల్లాకి సుదీర్ఘకాలం పాటు ఈ జిల్లా కమిటీతో ఆయన గైడ్ చేస్తూ జిల్లా కమిటీని నడిపించారు. ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఏడులోనే ఆయన తూర్పుగోదావరి జిల్లాకి ఇన్ఛార్జిగా పంపబడ్డారు. ఆయన గొప్ప మేధావి, అనేక పుస్తకాలు రాశారు, అనేక పుస్తకాలను తెలుగులో అనువాదం చేశారు, అనేక దేశాలు పర్యటించారు, అనేక దేశాల రాయబారులతో ఆయనకు సంబంధాలు ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో శాసనసభ స్పీకర్గా పనిచేసిన అయ్యదేవర కాళేశ్వరరావు గారు ఈయనకి సమీప బంధువులు. నండూరి ప్రసాదరావు గారి ఆశయాల్ని ముందుకు తీసుకుని వెళ్ళడమే నేటి తరం యొక్క కర్తవ్యం.